అర్హులైన వారందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించేలా కృషి చేస్తానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. ఆదివారం ఉదయం గోదావరిఖనిలోని క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో రామగుండం కార్పొరేషన్ ప్రాంతానికి చెందిన నూట పదకొండు మంది లబ్ధిదారులకు ఒక కోటి పదకొండు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయల విలువ గల కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులతో పాటు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మందికి నూతన తెల్ల రేషన్ కార్డులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం కార్పొరేషన్ ప్రాంతంలో ఇప్పటి వరకు ఏడు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల విలువ గల కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందించినట్లు తెలిపారు. అర్హులైన పేదవాళ్ళందరికీ గుర్తించి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తున్నట్లు చెప్పారు. అంతర్గా మండలంలో రెండు కోట్ల రూపాయల నిధులతో, పాలకుర్తి మండలంలో రెండు కోట్ల రూపాయల నిధులతో మహిళా భవన్ ఫంక్షన్ హాల్ను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ప్రజా సంక్షేమంతో పాటు సమగ్రాభివృద్ధి సాధనే ధ్యేయంగా ముందుకు సాగుతున్నట్లు ఎమ్మెల్యే వివరించారు.
అప్పు చేసినాం, రెండు లక్షల కోట్లు సంపాదించినాం, పదేళ్ళు దొరతనం చూపించినాం, మన గడీలు బద్దలు కొట్టిర్రు, ప్రజలకు నిజం తెలిసింది. ఈ కాంగ్రెస్ వాళ్ళకు పని లేదు, పాట లేదు, వీళ్ళు దోపిడీ చేయరు, తినరు, తిననియరు, కేవలం పేదోళ్ళు గొప్ప కావాలనుకుంటారు. వీళ్ళు వీళ్ళని మనం ఆపకపోతే, వీళ్ళని బదనాం చేయకపోతే మనకు పుట్టగతులు ఉండవని చెప్పి ఇవాళ బురదల్లే పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడైతే ఆడ బీజేపీ వాడు మోడీ ఓట్ల దొంగతనం చేస్తున్నాడు, రైతులను ట్రాక్టర్లతో తొక్కి చంపుతున్నాడు, హిందూ ముస్లింల మత కొల్లాలు చేస్తున్నాడు. శ్రీరాముడు ఆయన పుట్టించినట్టు చెప్తారు. శ్రీరాముడు మా దేవుడు, మన దేవుడు, అల్లా మనవాడు, జీసస్ మనవాడు. వాళ్ళ తర్వాతనే వీడు వచ్చిండు తప్ప వీడిని చూసి దేవుని చూసి నేర్చుకోలేము మనం. ఇవాళ దేశంలో రైతులను ట్రాక్టర్లో తొక్కి చంపినటువంటి ఒక చరిత్ర బీజేపీది. ఇవాళ కార్మిక వ్యవస్థ చట్టాలు తెచ్చి కార్మికుల జీవితాలను నాశనం చేస్తున్నటువంటి వ్యక్తి ఇవాళ ఎవరన్నా ఉంటే అది బీజేపీ పార్టీ. ఈ రెండు పార్టీలు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే దిశగా పోతున్న తీరును మనమందరం స్వతంత్రం కొరకు ఏ రకంగా అయితే పోరాటం చేసినామో, క్విట్ ఇండియా ఉద్యమం ఏదైతే వచ్చిందో, ఈరోజు దేశ్కు బచావ్ అనే కార్యక్రమం, మోడీకు హటావ్ దేశ్కు బచావ్, కేసీఆర్కు హటావ్ తెలంగాణకు బచావ్ అనే నినాదంతో మనం ముందుకు పోవాలి. ఇవాళ ప్రజా సంక్షేమం నిరంతరం మీ గురించి నిద్రాహారాలు మాని పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీరు ఎల్లవేళలా మీ ఆశీర్వాదాలు, మీ అభిమానం ఉండాలని, అదే మాదిరిగా రామగుండం అభివృద్ధి కొరకు, రామగుండం సంక్షేమం కొరకు, రామగుండంలో ఇండస్ట్రీస్ తేవడానికి, రామగుండంలో అన్ని రకాల ఏర్పాట్లు చేయడానికి ప్రయత్నం చేస్తున్న నాకు మీ అందరి ఆశీర్వాదం, అభిమానం, మీ ప్రేమ, మీ అనురాగం ఎప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుతూ, మీ ఆశీస్సులు కోరుతూ నిరంతరం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మంకాలి స్వామి, ముస్తఫా, తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, పాతిపల్లి ఎల్లయ్య యాదవ్, తిరుపతి అశోక్, బాలరాజ్ కుమార్, దీటి బాలరాజ్, ఉమాదేవి, సతీష్, ఉదయ్ తదితరులతో పాటు అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.